తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
శుభోదయం. నా పేరు చంద్రిక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాష దినోత్సవం మనం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాం. గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. మాతృభాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మనం కన్న తల్లిని ఎంత గౌరవిస్తామో మాతృభాషను కూడా అంతే గౌరవించాలి. తెలుగులో గొప్ప వాళ్ళు రాసిన రచనలు, పద్యాలు, కథలు ఎన్నెన్నో ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. భాషలు ఎన్ని ఉన్నా ఎవరి భాష వాళ్ళకు విలువైనది. ధన్యవాదములు.
శుభోదయం అందరికీ. నా పేరు శ్రావ్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. నేను పద్యాలు చెప్పబోతున్నాను. తెలుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కవుల వంటి గనులు లేరు. తెనుగు తల్లి సాధుజన కలపవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. తప్పులెన్నువారు తండోపతండంబు నురివి జనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు దిట్టనేమి, పుట్టలోని చెదలు దిట్ట పుట్టవా దిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టబెట్టబోకు నాన్న పనులు. తల్లిదండ్రులు దైవ సన్ని ఊరురా విశ్వ విశ్వదాభిరామ వినురవేమ. లావుగలవాని కంటెను భావింపగ నీతి పరుడు బలవంతుండవు. గ్రామమంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. ఉపకారికి నుపకారము విపరీతముగాదు చేయ వివరంపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. పట్టుబట్టి చదివి పట్టుబెట్టుట కాదు సారమెరిగి నీవు చదువవలయు. అద్దమయ్యనేమి ఆపై కంటతము సులభమౌను నీకు తెలుగు బిడ్డ. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ.
అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు.
అందరికీ శుభోదయం. నా పేరు రోషిని. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున తెలుగు అభివృద్ధికి విశేష కృషి చేసిన గిడుగు వెంకట అప్పారావు రామమూర్ రామమూర్తి పంతులు గారి జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆయన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో ఇరవై తొమ్మిది ఆగస్ట్ పంతొ పం పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు. ఆయన తెలుగు భాషకు చేసిన సేవలు అమూల్యమైనవి. గిడుగు వెంకట రామమూర్తి గారు దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటి చెప్పిన ఆయన కీర్తి, ఆయన చేసిన సేవలు ఎప్పటికీ తరగనివి. మన తెలుగు భాష ఎంతో అత్యం అత్యంత ప్రాచీనమైనది. గొప్ప గొప్ప కవులను, సాహిత్యాన్ని అందించిన భాష. ఎందరో విదేశీ కవులు కూడా మన తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని కీర్తించారు. మనమంతా మన తెలుగు భాషను ఉన్నత స్థానంలో ఉన్నత స్థానంలో పరిరక్షించుకుందామని ప్రతిజ్ఞ చేద్దాం. మనమంతా మన మాతృభాషను గౌరవించి దానిని పరిరక్షించుకుందాం. ధన్యవాదాలు.